ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫీజు రియంబర్స్మెంటు అలాగే స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలనే ప్రధాన డిమాండ్తో, అలాగే కులగణన చేయాలి, అలాగే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్స్తో ఇవాళ ఉమ్మడి వరంగల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ కలిసి ఇంతకుముందే మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఆ నాయకులు పులి శ్రీనివాస్ గౌడ్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారు ఏ డిమాండ్స్ చేత కలెక్టరేట్ కలెక్టర్ను కలవడం జరిగింది, వారి ప్రధాన అంశాలు డిమాండ్ ఏంటో మనం వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, మీరు ఇందాక కలెక్టరేట్కు మెమోరాండం ఇచ్చారు. సో ఏ ఏ అంశాలు ప్రధానంగా తీసుకొని మెమోరాండం ఇవ్వడం జరిగింది?
ముందుగా మాతృక టీవీ వారికి స్పెషల్గా అభినందనలు తెలియజేస్తున్నాము. మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారు పిలుపు మేరకు ఇలా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమాన్ని మెయిన్గా చేపట్టడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ మూడు సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ అనేది మరి ఇప్పటి వరకు చెల్లించకపోవడం వల్ల మరి డిగ్రీలు కంప్లీట్ అయినటువంటి విద్యార్థులు సర్టిఫికెట్లు తీసుకుపోవడే కాడ ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. అదేవిధంగా సోషల్ వెల్ఫేరు, బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు స్కాలర్షిప్లు రాకపోవడం వల్ల మరి వాళ్ళకి సరైనటువంటి ఫెసిలిటీస్ కూడా కల్పించలేకపోతున్నారు. అట్లా విద్యార్థులు ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్లు మరి రూపాయలు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం వెంటనే విడుదల చేసి బీసీ విద్యార్థుల చదువులకి మరి దోహదం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కాంగ్రెస్ మేనిఫెస్టోలో మరి బీసీలకి స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తాము అనే హామీతోనే ఇలా అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు వచ్చినా ఇప్పటి వరకు ఏ విధమైనటువంటి చలనం ప్రభుత్వంలో మరి కలగడం లేదు. మా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైకోర్టును ఆశ్రయిస్తే మరి ప్రభుత్వానికి మరి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఖచ్చితంగా కులగణన అనేది చేపట్టండి అని చెప్పేసి మరి ప్రభుత్వానికి ఓ దిశానిర్దేశం చేసిండు. అయినా కూడా ఇప్పటికీ ప్రభుత్వం ఏ విధమైనటువంటి చలనం లేకుంటున్నది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కులగణనను చేపట్టి నిర్వహించబోయే స్థానిక సంస్థల ఎనభై ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పేసి ఈ రెండు మెయిన్ డిమాండ్లతోని మరి కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టి మరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పులి శ్రీనివాస్ గౌడ్.
సో ఇది మనకు ఇంకొక బీసీ నాయకులు బి మన ఓబీసీ జాక్ చైర్మన్ సాయిని నరేందర్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అలాగే వారు కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేయాలనే ఉద్దేశంతో, అలాగే కులగణన నిర్వహించాలనే అంశం మీద, అలాగే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా కల్పించాలనే దానిపైన అనేక ఉద్యమ పోరాటాలు కొనసాగించినటువంటి సాయిని నరేందర్ గారు ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఎటువంటి ఆ డిమాండ్స్ని తెలియజేస్తున్నారు మనం తెలుపుకునే ప్రయత్నం చేద్దాం.
మాతృక టీవీకి ఉద్యమ అభినందనలు. ఇవాళ స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉన్నాయనే కారణం ఒకటి, అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ పొందుపరిచిన అంశాలని అమలుపరచాలి. ప్రత్యేకించి సమగ్ర కులజనన జరిపి తద్వారా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతము బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనే డిమాండ్తో ఇవాళ జాతీయ ఓబీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ హన్మకొండ కలెక్టర్ గారికి ధర్నా చేసి వారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్టి అంశాలన్నింటినీ కూడా ఆల్ ఇండియా ఓబీసీ జాక్ మద్దతు పలుకుతూనే ఇవాళ బీసీ సమాజం ముందు రెండు పోరాటాలు ఉన్నాయి. ఒక పోరాటమో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మీద పోరాటం చేయాల్సింది, ఇంకొక పోరాటమేమో రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ మీద బీసీలు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన అంశాలన్నీ పొందుపరచాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి గత ఎనిమిది నెలల నుంచి కుల జనగణన జరపాలి, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని ఎన్ని పోరాటాలు చేసినా, ఆమరణ నిరాహార దీక్ష చేసినా కూడా ప్రభుత్వము అప్పుడో ఇప్పుడో కంటితూపు చర్యలాగా ఏదో ఒక ప్రకటన ఇచ్చి గమ్మున ఊకుంటుంది. ఇవాళ ఎనిమిది నెలలైంది, దాని మీద కార్యాచరణ లేదు. కాబట్టి సమగ్ర కుల జనగణన వెంటనే కార్యాచరణ చేపట్టాలి. ప్రత్యేకించి ఎన్నో న్యాయపరమైన చిక్కులు ఉన్న ఈ యొక్క సమగ్ర కుల జనగణన బీసీ రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ పార్టీ అంత పట్టించుకున్నట్టు కనబడట్లేదు. కోర్టులు గతంలో ఇచ్చిన తీర్పులలో డెడికేటెడ్ కమిటీ వేసి డెడికేటెడ్ కమిటీ ద్వారా ఈ యొక్క బీసీ రిజర్వేషన్లు తేల్చాలని ఎన్నోసార్లు చెప్పింది. కానీ ఇవాళ డెడికేటెడ్ కమిటీ అనేది రాష్ట్రంలో బీసీ కమిషన్నే డెడికేటెడ్ కమిటీగా అపాయింట్ చేస్తూ అంటే చిక్కు పెట్టేసి అంటే రేపటి రోజున ఇవన్నీ కూడా న్యాయస్థానం ముందట ఓడిపోయే విధంగా కాంగ్రెస్ పార్టీ కావాలని చేస్తుందనే ఒక అనుమానాలు బీసీ సమాజానికి ఉన్నాయి. కాబట్టి ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా జాగ్రత్తలు తీసుకొని వారు కామారెడ్డిలో ఇచ్చిన ఒక ఆ నినాదాన్ని, ఆ ఒక హామీని అమలుపరచాలని బీసీ సంఘాలను డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఆ విధంగా కాకుండా ఏదో నామమాత్రంగా ఈ కమిటీ ఆ కమిటీ పేరు చెప్పి సుప్రీంకోర్టు హైకోర్టు అడ్డం చెప్పింది, మేమేం చేయగలుగుతామని చేతులెత్తే మాత్రము ఏ బీసీ ప్రజలైతే ఇవాళ అధికారంలో ఉంచారో ఆ బీసీ ప్రజలు ఐదు సంవత్సరాలు కాకముందు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని గద్దె దింపడానికి కూడా సిద్ధంగా ఉన్నారనే విషయము ఇవాళ బీసీ సమాజం నుంచి మేము పిలుపునిస్తా ఉన్నాం. అంతేకాకుండా ర్యాంకుతో సంబంధం లేకుండా ఫీజు రియంబర్స్మెంట్ అందరికీ ఇస్తామని చెప్పిండ్రు. అంతకుముందు ప్రభుత్వము ఒక ర్యాంకు వరకే మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన, పెద్ద ర్యాంక్ వచ్చిన వాళ్ళకు రియంబర్స్ లేకుండా బీసీ సమాజాన్ని ఎంతో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తే ఎన్నికల హామీలో భాగంగా ర్యాంకుతో సంబంధం లేకుండా బీసీలందరూ రియంబర్స్మెంట్ ఇస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతవరకు ఎవరికి కూడా రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకపోవడం వల్ల పిల్లలు పై చదువులకు పోయే దగ్గర టీసీల కాడ, మెమోల కాడ ఎంతో ఇబ్బంది పడుతుంది. ఇట్లాంటి ఎన్నో అంశాలు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నాయి. మేనిఫెస్టోలో పొందుపరిచిన చాలా విషయాల పట్ల కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది, కానీ ప్రత్యేకించి బీసీల పట్ల ఉండబడిన విషయాల మీదనే కాంగ్రెస్ పార్టీ అశ్రద్ధ చేస్తున్నట్టు మాకు కనబడుతుంది. కాబట్టి వెంటనే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన మేనిఫెస్టో కమిటీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్న పెద్దలు కావచ్చు, మేము కూడా ఒక సందర్భంలో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేసినాం. ఎందుకంటే బీసీలకు మేలు జరుగుద్దని. ఇవాళ ఆ బీసీ సమాజం మమ్మల్ని నిలదీసి అడుగుతుంది. వెంటనే ఇటు విషయాలు గమనించి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క మేనిఫెస్టోలో పెట్టిన బీసీ అంశాలన్నింటినీ కూడా నెరవేర్చడానికి ముందుకు రావాలి. ఇకపోతే కేంద్ర ప్రభుత్వంలో ఉండబడిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆయన బీసీ అని చెబుతూ మూడోసారి ప్రధానమంత్రి అయిండు. కుల జనగణనలోనే అంటే జనాభా లెక్కలోనే కులము అనే ఒక బీసీ జనగణన ఎందుకు చేయకూడదని మేము ప్రశ్నిస్తున్నాము. జనాభా లెక్కలోనే బీసీ కుల జనగణన చేసి దేశవ్యాప్తంగా బీసీలు ఎంతమంది ఉన్నారో సకల సామాజిక రంగాలలో బీసీలకు వారి జనాభా దామాష ప్రకారం వాటా ఇవ్వాలి. ప్రత్యేకించి చట్టసభల్లో బీసీలకు వాటా ఇవ్వాలని కూడా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ యొక్క బీసీ జనగణన నుంచి సామాజిక న్యాయం గురించి రాహుల్ గాంధీ పోరాటాన్ని మేము స్వాగతిస్తూనే రాహుల్ గాంధీ పోరాటాన్ని అప్పుడో ఇప్పుడో మాట్లాడకుండా ఈ పోరాటం మొత్తం దేశవ్యాప్తంగా విస్తరించి బీసీ హక్కుల కోసం రాహుల్ గాంధీ ముందట నిలవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై బీసీ.
సో అలాగే ఈరోజు ఈ ప్ర ముఖ్యంగా ఈరోజు చూసినట్టయితే ఒక బీసీ మంత్రి ఆల్రెడీ కులగణన చేపడతాము, దానికి అమౌంట్ని ఆర్థికంగా డబ్బులు కూడా కేటాయించాము అన్నారు. అంటే దానిని మీరు ఎలా స్వాగతిస్తున్నారు? కాలయాపన కోసం అనుకుంటున్నారా? పని ప్రారంభిస్తుంది ప్రభుత్వం అనే నమ్మకం, విశ్వాసం ఏమైనా ఉందా?
అంటే గడిచిన ఎనిమిది నెలలను చూసుకుంటే వాళ్ళు ఇంకొంచెం కాలయాపన చేస్తున్నారనే అనుమానం మాకుంది. కాలయాపన లేదు అంటే వాళ్ళు ఊరికే ప్రకటించడం కాకుండా ప్రభుత్వ ఉద్యోగులకు దాని మీద ఎవరినైతే నియమిస్తారో వాళ్ళ పని మొదలైనాడు మేము నమ్ముతాము. ఆ పని కూడా డెడికేటెడ్ కమిటీ ద్వారా చేయాలి. ఆ డెడికేటెడ్ కమిటీ కాకుండా ఏదో బీసీ కమిషన్ ద్వారా మేమేమో చేస్తామంటే మాత్రం అది అనుమానమే, అది అబద్ధమే అవుతుంది.
సో ఇక్కడ మరో మహిళా నాయకురాలు కూడా ఉన్నారు, ఆమె ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఎస్సీ బీసీ మైనార్టీ కాలేజీ పిల్లలకు స్కాలర్షిప్లు విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటాను.
సో ఇది ఏది ఏమైనప్పటికీ కూడా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్తో పాటు స్కాలర్షిప్లు విడుదల చేయాలి, అలాగే కులగణన తప్పనిసరిగా చేయాలని, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని వారైతే ప్రధానంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరామాన్ సతీష్తో సుమన్, వరంగల్.